చిన్న funny లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. గుడికి వెళ్ళేటప్పుడు బొట్టు దేనికి పెట్టుకుంటాం?
సంప్రదాయం కోసం.
ఇంకా?
గుడికి వెళ్ళేటప్పుడు బొట్టు దేనికి పెట్టుకుంటారు?
భక్తి కోసం.
సాంప్రదాయం వేరు, భక్తి వేరు. ఓకే.
ఓకే.
చెప్పండి, దేనికి పెట్టుకుంటాం బొట్టు?
No idea. కొంచెం డీసెంట్ లుక్ కనిపించడానికి కోసం.
క్వశ్చన్ మంచి వినండి. గుడికి వెళ్ళేటప్పుడు బొట్టు దేనికి పెట్టుకుంటాం?
మొహానికి.
అవునా, నిజమా?
ముఖానికి పెట్టుకుంటారా?
అంటే ఇక్కడ
నుదుటిన పెట్టుకుంటాం కదా.
నుదుటి.
అది రైట్ ఆన్సర్. తేనె పట్టును రాయితో కొడితే ఏమో
కింద పడుతుంది.
ఏం పడుతుంది?
తేనె. దాని ఈగలు వచ్చి
తేనెటీగలు ఎగిరిపోతాయి.
తేనె పట్టు.
తేనె పట్టును రాయితో కొడితే
రాయితో కొడితే అదే తర్వాత ఏమో
రాయి వచ్చి కింద పడుతుంది.
కింద పడదురా.
మీరు చెప్పిన ఆన్సర్స్ అన్ని రైటే, కానీ ఆన్సర్ వెతుక్కుంటున్నా నేను అందులో.
వావ్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మీరు చెప్తే అదే రైట్ రాంగే చెప్తా.
రాయిపోయి తేనె తొట్టెకి తగులుతుంది రా. రాయిపోయి తేనె తొట్టెకి తగులుతుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
తేనె కిందకి పడుతుంది.
సరే, ఒక అబ్బాయి డీసెంట్ గా ఎలాంటి టైంలో నటిస్తాడు?
డీసెంట్ గా
అమ్మాయిని ఫ్లర్ట్ చేసేటప్పుడు.
ఓడి అమ్మ.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
ఇంకెలాంటి టైంలో డీసెంట్ గా నటిస్తారు?
ఇంకా ఇంటర్వ్యూస్.
ఇటు ఇటు.
ఆఫీస్ మేనేజర్ ముందు. ఆఫీస్ మేనేజర్ ముందు.
ఓకే, ఇంకా?
ఇంటికి చుట్టాలు వచ్చి.
ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, అమ్మ వాళ్ళ ముందు.
ఇంకా ఎందుకు అమ్మ వాళ్ళ ముందు తాగినప్పుడు?
అదే స్మోక్ చేసిపోతాం కదా డీసెంట్గా.
మీకు ఎన్ని టేస్టులు తెలుసు?
రుచులా?
ఎన్ని తెలుసు? ఒక 5 రుచులు, అవి ఏముంటాయో చెప్పండి.
అమ్మో,
అమ్మా నాయనా,
చెప్పండి ఆన్సర్. తేనె పట్టును రాయితో కొడితే దెబ్బ తగులుతుంది.
దేనికి తగులుతుంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.